నిజాలు తీసే మీ పృథ్వీ టుడే చంద్రబాబు ప్రసాదంపై నింద ఆరోపణలు చేశారని జంతువుల కొవ్వు కలిసిందని తప్పుడు ప్రచారానికి దిగారని శాసనమండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ తెలిపారు శుక్రవారం ఆయన శాసనమండలి మీడియా పాయింట్లో మాట్లాడుతూ తన స్వలాభం కోసం తమ సంస్థలకు టెండర్లు ఇప్పించుకోవడం కోసం అసత్యాలు చెప్పారు అని తెలిపారు లేదు భారతీయ జనతా పార్టీ ఏమన్నాయండి వాళ్ళకి కావాల్సింది రాజకీయ స్వభావం రాజకీయ దుర్బుద్ధి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారికి తద్వారా లాభార్జన ధన ధన సంపాదన తప్ప ఇంకో ఆలోచన లేదనేది వ్యక్తమవుతుంది కాబట్టి మేము మళ్ళీ ఇవాళ దాని మీద చర్చ జరగాలి దాంతోపాటు బడ్జెట్ మీద కూడా చర్చ జరగాలి రాష్ట్ర ప్రజలకు వాస్తవాలు తెలియాలి అని చెప్పి మేము పట్టుబడినప్పుడు హౌస్ అజెంట్ అయింది అందుకే మీ దగ్గరికి వచ్చి మళ్ళీ మళ్ళీ ఈ విషయాన్ని చెప్తున్నాం చెప్తున్నాం దయచేసి ఇది నిజంగా కానీ కుటుంబ నాయకులకు కానీ కుటుంబ పార్టీలకు కానీ చచ్చశుద్ధి ఉంటే ఆ భగవంతుడి మీద వచ్చి మీకు మీకు వచ్చి మరి భక్తిభావం ఉంటే నిజంగా భగవంతుని వచ్చి మా మీద మీకు అవినీతి ఉంటే చర్చకు రండి వాస్తవాలు వచ్చి చర్చిద్దాం వాస్తవాలు చెప్దాం అలాగే బడ్జెట్లో విషయాల్ని ప్రజలకి జరుగుతుందో చర్చిద్దాం అంతేకాని కుంటి సాకులు చెప్పి ఆ సాకులు చెప్పి ఆ సాకులు చెప్పి ఈ మాటలు మాట్లాడి వాళ్ళు చేయడం అనేది అది సమంజసం కాదని చెప్పేసి అని నేను వచ్చి ఇవాళ వాళ్ళు చేస్తున్న చర్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాను అందుకే ఇవాళ మీ దగ్గరికి వచ్చి చెప్తాను ఇప్పటికైనా మించిపోయింది లేదు చర్చకు రమ్మని కోరుతున్నాను అది ఒక విషయాన్ని మనం చేస్తాను ఒక విషయం ఒక విషయాన్ని మనం చేస్తాం వెంకటేశ్వర స్వామి ఫోటోని ఏం చెప్పారు బాబు చెప్పారు ఒక ఫోటోని హౌస్లో చెప్పులు బూట్లు వేసుకొని మేము తీసుకెళ్ళిన ఫోటోని ఒకటి చూపెట్టమరండి ఒకటి చూపెట్టమరండి అన్ని మేము మీరు మేము కూర్చొని నా ముందు చెప్పులు ఇప్పి ఏదైతే ఆ దేవదేవుడి తాలూకా భక్తిభావంతో తీసుకెళ్ళి అయ్యా మీరికి మీకు బుద్ధి ప్రసాద్ మంచి బుద్ధి ప్రసాదించు అని చెప్పాం అని చెప్పాం మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ కలెక్ట్ చేసి మళ్ళీ టేబుల్ మీద నేనే పెట్టాను చూపండి కిమరాలు చూడమండి చూపెడమని ఒక పటం తీసుకొచ్చి ఎందుకండి ఈ కుండు ఈ కుండు సాకులు ఇంకా ఇంకా చూపెడితే ఆశ్చర్యపోతారండి మీరు చూపెడితే ఆశ్చర్యపోతారు ఈ ఈ సభ్య సమాజం వచ్చి తలదించుకునే పరిస్థితి ఆ నాయకుడు చంద్రబాబు నాయుడు చేసిన పరిస్థితి ఏం చెప్పారు మీరు ఇందాక ఇటీవలు ఏం చెప్పారు ఏమడి నన్ను అవమాని అదే కదా మీరు చెప్పారు మేము అవమానించలేదు దాని తేమని ఖండిస్తున్నాం హౌస్లో మేమేమి కార్యక్రమం చేయలేదు ఖండిస్తున్నాం అని చెబుతూ ఓ ఫోటోని చూపెడతారు అనిపిస్తుంది అదే టేబుల్ మీద నేనే కలెక్ట్ చేసుకుని టేబుల్ మీద నేనే పెట్టుకున్నాను టేబుల్ మీద కలెక్ట్ చేసి టేబుల్ మీద కలెక్ట్ చేసి టేబుల్ మీద నేనే పెట్టుకున్నాం అవి ఏమనండి ఏ ఒక్క కాయ కాగితం కింద పడింది అంటే చూపించండి ఏ ఒక్క డిస్టైన్ చూపించండి వీడియోలు తొందరలో ఆదే కదా కదా చూపించండి అది కాక ఇంకో ఫోటో చూపెడతానండి ఏదో వాళ్ళు తప్పు చేశారు మేము చేయడానికి మేము ప్రయత్నించేయట్లేదు మా మా తత్వం అది కాదు మా బుద్ధి అది కాదు మా బుద్ధి అది కాదు ఇదిగో ముఖ్యమంత్రి గారు ఇదిగో ముఖ్యమంత్రి గారు ఇదిగో వెంకట వెంకటేశ్వర స్వామి ఫోటో ఇదిగో కాలక బూట్లు ఇదిగో మెల్ల దండ చూడండి చేతిలో ఫోటో వెంకటేశ్వర స్వామి ఫోటో చూడండి దీన్ని ఏమంటారు ఆలోచించండి ఏమంటారు చెప్పండి చెప్పండి దీని ఏమంటారు చెప్పండి మేము వచ్చి చంద్రబాబు నాయుడు గారు పని కదా మేము కూడా చేస్తామని చెప్పడానికి తయారుగా లేము అది వాళ్ళ తాళుకు ఆలోచన వాళ్ళ బుద్ధి అది చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీ పెద్ద తాళుకు బుద్ధి కానీ మాకు అది లేదు మాగా భగవంతుడు అంటే చాలా పవిత్రత ఉంది చాలా నమ్మకం ఉంది చాలా నమ్మకం ఉంది చాలామంది మా అందరికీను ఒకటి చూపడి అండి ఏంటిది ఏంటిది వీరొచ్చి వీరా వీరా మా గురించి మాట్లాడేది మీరా అండి మాట్లాడేది అయ్యా ఈటీ వారు అడుగు మీరు అడిగారు కదా మీరు అడిగారు కదా మీరు అడిగారు కదా ఇగో చూడండి చూడండి దయచేసి అంటే మీరు అడిగారంటే నేను మిమ్మల్ని మిమ్మల్ని నేను ప్రేమ చేయలేదు వాళ్ళు అన్నారు కదా అనేది మీరు నన్ను అడిగారు ఇదిగో చూడండి ఇది వాస్తవాలు అంటే మీరు డైవర్షన్ కోసం మీరు ఈ ఎలాంటివన్నీ మాట్లాడుతున్నారా రాష్ట్ర ప్రజల చూడండి దయచేసి రాష్ట్ర ప్రజల ప్రార్థిస్తున్నాను ఏ రకంగా ఈ కోటం కోట తాలూకా పెద్దల తాలూకా నాయకత్వాల మనుషుల తాలూకా ఆలోచన సర్ణ ఎలాగుందో వాళ్ళ బుద్ధి ఎలాగుందో అందుకే భగవంతుని వచ్చి ఆ దేవదేవుని వచ్చి మేము వచ్చి వెంకటేశ్వర స్వామి పుట్ట ఎప్పుడు దా ఎప్పుడు దాము ఎక్కడ దాము రక్ష్యం చాగోవింది గోవింది అంతే ఇందులో పార్టీ కానీ ఇందులో రాజకీయాలు కానీ ఇందులో ఏమైనా ఉన్నాయండి ఏమడుగుతున్నాం మేము రక్షించు గోవిందా రక్షించుకు మంచి బుద్ధి ప్రసాదించుకోవిందా వాళ్ళకి మంచి ఆలోచన పెట్టితే గోవిందా పెట్టి గోవిందా అన్నాను తప్ప ఇంకేమన్నా అండి ఇదా అంటే వాళ్ళ తాలూకా ఒక్క ఆలోచన దొంద వైఖరి వాళ్ళ దుర్బుద్ధి వాళ్ళ ఆక్షేపే ఒకటి అడుగుతున్నానండి సూటిగా ప్రశ్నిస్తున్నాను ఏంటంటే టూర్గా ప్రస నిన్నటి రోజున మొన్నటి రోజున అటు మొన్నటి రోజున ఇందాపూర్తో హెరిటేజ్ కొన్ని సంబంధాలపై చర్చ అడిగాం ఓకే ఇందాపూర్ కంపెనీ ఒక ప్రైవేట్ కంపెనీ అలాగే హెరిటేజ్ ఒక ప్రైవేట్ సంస్థ ప్రైవేట్ సంస్థ అని దీని ఫోటోలను తీసి కవర్లో పెట్టండి కవర్లో పెట్టండి ప్రైవేట్ సంస్థ మరి ఈ సంస్థలో ఎంతమంది మంత్రులు మాట్లాడటమే అండి దేవి వీళ్ళందరూ డైరెక్టర్లు అయినా అందరూ ఇప్పుడు నిన్న వచ్చి మేడం గారు మాట్లాడారు ముఖ్యమంత్రి గారి భార్య నేను చూస్తాను టీవీలో అదే ఒక సంస్థకి ఆవిడ సంస్థలుగా ఎండిఓ లేకపోతే డైరెక్టర్ చైర్మన్ గారు కాబట్టి నాకు తెలియదు కానీ కానీ రిలేటెడ్ కాబట్టి ఆవిడ సమాధానం చెప్పారు సరే ఆ సంస్థ తాలూకా బాగోగులు వాళ్ళ తాలూకా మంచి వాళ్ళ వాళ్ళకున్న రివార్డులు అవార్డులు చెప్పుకున్నారు అది అది ఆ సంస్థ దాంట్లో